పొట్టేలు పిల్లల్ని అయితే చూపించబోతున్నాను. ఎంత, ఏంటి, ఎంత కాస్ట్ ఎంత కాస్ట్ పడతాయి ఏంటి అని అయితే చూపిస్తాను.
ఇంకొకరు బండి కాదు. దా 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 దా
ఇవి ఏంటంటే పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు ఉన్నాయి.
దా
చూడండి, ఎన్ కొన్ని పెద్ద పెద్దవి కానీ ఉన్నాయి. చూడండి,
దా దా
జత అయితే ఇరవై రెండు వేలకి అయితే పడుతుంది. బాగా కొమ్ములు వచ్చున్నాయి. ఎవరికన్నా కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఇస్తాను. కావాలి అన్న వాళ్ళు ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. టోటల్గా నలభై మాయా
ఇరవై రెండు
ఇరవై రెండు పిల్లలు అయితే ఉన్నాయి.
నలభై మూడు నలభై నలభై ముప్పై తొమ్మిది
ముప్పై తొమ్మిది ఉన్నాయి. అవి ఏంటంటే ఇరవై రెండు వేలు లెక్కనైతే ఇస్తారు. బార్గెనింగ్ అనేది ఉంది. అలానే మీకు ఎవరికన్నా కావాలి అంటే నేనైతే నెంబర్ ఇస్తాను, అదే దానికైతే కాల్ చేయండి. అలానే ఇది ఎక్కడ అంటే T.P Gudur మండలం varakavipudi విలేజ్ ముత్తుకూరు దగ్గర అయితే ఉంటుంది. ఎవరికన్నా కావాలి అన్న వాళ్ళు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి మీరైతే నెంబర్ని అయితే ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. లేదంటే ఫోన్ కాల్స్ చేసే వాళ్ళైతే చేయండి. మీరైతే లైవ్లో చూస్తున్నారు పొట్టేళ్ళు అనేది. చూడండి, బాగా పెద్ద పెద్దవి కొమ్ములు వచ్చిండేవి.
దా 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 దా. మళ్ళా ఆటలుగా వేరే కనుక్కోరమ్మ, గుర్తుపెట్టుకోండి.